సిగ్గు శరం లేకుండా, ఏటి సిగ్గు శరం లేకుండా అసీం మునీర్ గాడు ఎవడాడు? pakistan ఆర్మీ చీఫ్ ఏమంటున్నాడు? భారతదేశం బాగా మెరుస్తున్న కొత్త బెంజ్ కార్ లాంటిదైతే మా దేశము బాగా తుప్పు పట్టిన ట్రక్ లాంటిది, మీరొచ్చి గుద్దితే మాకేం అవ్వదు, పోయేదేం లేదు అని. సిగ్గుందా? మళ్ళీ వాళ్ళు వచ్చి మన దేశం మీద న్యూక్లియర్లు వేస్తారంట. మరి pakistan మనకు బెదిరింపులేస్తుంది. మన భారతదేశంలో నూట ఐదు మంది మల్టీ మిలియనీర్లు ఉన్నారు కదా, సో వాళ్ళు వచ్చి మన అదానీలకు అంబానీలకి థ్రెట్ ఉంది, వాళ్ళలో ఒకరిని లేపేస్తామని భయపెడుతున్నారు. లేదంటే మీరందరూ భారతదేశం వదిలేసి వేరే దేశం పారిపోండి అని చెప్తున్నారు. ఏదో అంతమని ఇంతమని ఉన్నోళ్ళు అమ్మో భారతదేశంలో థ్రెట్ ఉందని విదేశాలకి పారిపోతారు. కానీ ఇన్ని వేల కోట్లు భారతదేశంలో పెట్టుబడి పెట్టి ఇక్కడే ఉన్న వాళ్ళు ఎందుకు పారిపోతారు అంటే వాళ్ళు జస్ట్ థ్రెట్ చేస్తున్నారనమాట. ఇలా పారిపోతే చాలా బాగుంటుంది, అప్పుడు భారతదేశంలో ఉన్న రిచ్ పీపుల్ అందరూ వెళ్ళిపోతారని. కానీ ఎవ్వడు పోడుగా. ఈ మధ్య మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశ ప్రజల్లో అవసరమైనటువంటి జాతీయ భావాన్ని పెంపొందిస్తున్నాయి. ఇంతవరకు అసలు అమెరికాని ఎదిరించిన చరిత్ర భారతదేశానికి లేనే లేదు. ఎస్, మొన్న మన రైతులకి మన రైతులకు పొట్ట కొట్టకూడదు అని అమెరికాని లిటరలీ ఇట్లా లెఫ్ట్ లెగ్తో తన్నేశారు. అండ్ దానికి బిఫోర్ కూడా మేము వచ్చాము, పాకిస్తాన్తో రాయబారం చేశాము, ఇద్దరి మధ్యలో యుద్ధం ఆపేశాము అంటే జయశంకర్ గారు, మోదీ గారు మమ్మల్ని ఎవ్వరూ అడగలేదు, మాకు ఎవ్వరూ ఆపలేదు అని కూడా చాలా క్లియర్గా చెప్పేశారు. దాంతో ట్రంప్ అంకులకి ఇప్పుడు బాగా లోపల కాలి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తున్నాడు. అయినా సరే భారతదేశం టారిఫ్ని భరిస్తుంది కానీ బొంగువి మాకు ఫరక్ పడదు, పన్నా భరిస్తామని చెప్పేశారు. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే pakistan సిగ్గు శరం లేకుండా అక్కడున్న మన భారతీయ ఎంబసీ పీపుల్కి గ్యాస్ ఆపేశారు, ఫుడ్ ఆపేశారు అండ్ వాటర్ కూడా ఆపేశారు. నిజంగా ఆ దేశంలో ఉన్న వాళ్ళని గెస్ట్లుగా ఎంత బాగా ట్రీట్ చేయాలో అసలు వాళ్ళ కల్చరే తెలిస్తే కదా. ఎంబసీ పీపుల్కి వీళ్ళు ఇన్ని సప్లైస్ ఆపేశారంటే వాళ్ళకి అసలు మంచితనము, మానవత్వము, బొంగు భోషాన ఏమన్నా తెలుసా వాళ్ళకి? అయినా వాళ్ళకి తెలుసు అని అనుకోవడము మన మూర్ఖత్వము. ఇట్లాంటి వాళ్ళకి మనోళ్ళు వెళ్ళిపోయి అయ్యయ్యో సింధు జలాలు ఆపేశారు, అక్కడ ప్రజలందరూ చాలా బాగా ఇబ్బంది పడిపోతారు, అమ్మ మనలాగా మనుషులు కదా అని భారతదేశంలో ఎర్రి గొర్రెలు ఏడ్చాయి. వాళ్ళని లాగి పెట్టి ఒకటి కొడితే దెబ్బకు సెట్ అయిపోతారు. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి నాకు.